మిత్రులకు అందరూ కూడా నా హృదయపూర్వక జై భీములు అండి. నా పేరు మాస్టర్ జి, విశ్వజన కళామండలి జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మేము పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో స్థాపించినటువంటి విశ్వజన కళామండలి ఏర్పడి ఇప్పటికీ నలభై తొమ్మిది సంవత్సరాలు. వచ్చే యాభయో ఏటా అడగబెట్టబోతున్నటువంటి స్వర్ణోత్సవాలు జరుపుకున్నటువంటి ఈ సంస్థకు ప్రతి ఒక్క జిల్లాలో ఉత్సవ కమిటీలు వేయడానికి వచ్చిన సందర్భంలో మా అన్న అనంతయ్యన్న ఇచ్చినటువంటి ఆతిథ్యము, వారు ఏర్పాటు చేసినటువంటి విందు అన్ని కూడా చాలా కృతజ్ఞతాపూర్వం వారికి అర్పిస్తూ, బహుజన జాతుల నేత మా భారత భాగ్య విధాత, బహుజన జాతుల నేత మా భారత భాగ్య విధాత, అంబేద్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత, అంబేద్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత. భీమందాం జై భీమందాం, భీమందాం జై భీమందాం, భీమందాం జై భీమందాం. బహుజన జాతుల నేత మా భారత భాగ్య విధాత, బహుజన జాతుల నేత మా భారత భాగ్య విధాత, అంబేద్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత, అంబేద్కర్ నీ చరిత మా జాతికి దక్కిన ఘనత. నువ్వు రాసిన రాజ్యాంగం భారత్కు బహుమానం, నీ వల్లే గణతంత్రం మనగలిగెను ఈ మాత్రం. వేలల్లో కులాలని, వందల్లో భాషలని, పదులల్లో మతాలని, అన్నింటినీ ఒక గుచ్చంగా ఇచ్చింది నీ రాజ్యాంగం. భీమందా జై భీమందా, భీమందా జై భీమందా, భీమందా జై భీమందా, భీమందా జై భీమందా. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.
జై భీమ్.